ఒక చిన్న గ్రామంలో సీతారామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన చిన్నప్పుడు రాజుగారి దగ్గర సేవ చేసేవాడు. వయసు పెరిగే కొద్దీ తన ఊరికి తిరిగి వచ్చాడు. కానీ రాజుగారి గొప్ప కథలు మాత్రం అందరికీ చెప్పేవాడు. ఒక రోజు గ్రామంలో ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. అటుగా వెళ్ళే నది అకస్మాత్తుగా ఉరకలెత్తి గ్రామాన్ని ముంచేసే పరిస్థితి ఏర్పడింది. అందరూ భయపడి పరుగులు తీస్తూ ఉండగా, వృద్ధుడు సీతారామయ్య ఊరి పెద్దల దగ్గరికి వెళ్ళి చెప్పాడు: "భయపడకండి, ధైర్యంగా ఉంటే మార్గం దొరుకుతుంది." అందరూ ఆశ్చర్యపోయారు. ఒక వృద్ధుడికి ఇంత ధైర్యం ఎక్కడిది? అతను తన చిన్నప్పుడు రాజుగారి దగ్గర నేర్చుకున్న విషయం చెప్పాడు. అభయం శక్తి కన్నా గొప్పది. భయము మనల్ని క్షీణింపజేస్తుంది, కానీ ధైర్యం ఉంటే పరిష్కారం మనం కనుగొనగలం. విషయం అర్థం చేసుకున్న గ్రామస్తులు కలిసికట్టుగా పనిచేసి నదికి తాత్కాలికంగా మట్టితో గట్టు వేశారు. కొద్ది గంటల్లోనే వరద తగ్గిపోయింది, ఊరు సురక్షితంగా ఉండిపోయింది. ఈ సంఘటన తర్వాత గ్రామస్తులు సీతారామయ్యని నిజమైన ధైర్యవంతుడిగా గుర్తించి గౌరవించారు. Moral of the story: ధైర్యము మనకు పరిష్కారం చూపుతుంది.